ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కూటమికి చెందిన నాయకులు, కార్యకర్తలు విపక్షాలకు చెందిన నాయకులపైన, కార్యకర్తలపైన దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, విపక్షాలకు చెందిన విగ్రహాలను కూలుస్తున్నారు, శిలాఫలకాలను కూలుస్తున్నారు. ఈ విధంగా రాష్ట్రంలో విధ్వంసం సృష్టిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఒక పక్క రాష్ట్రంలో మైనర్ బాలికలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. ఒక సంఘటన మరొక ముందే మరొక సంఘటన జరుగుతుంది. నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో జరిగిన సంఘటన మరొక ముందే గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొమ్మరిపాలెం దళితవాడకు చెందిన 9వ తరగతి చదువుతున్న అమ్మాయిపై అత్యాచారం జరిగింది, హత్య చేయబడింది. అదే గ్రామంలో గ్యాస్ ఏజెన్సీలో గ్యాస్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్న ఒక యువకుని ఇంటి ముందర అమ్మాయి చెప్పులు చూసి ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి అమ్మాయి శవంగా కనిపించింది. అమ్మాయిని చూడలేని పరిస్థితులలో దారుణంగా హత్య చేయబడింది. ఆ గదిలో కూల్ డ్రింక్స్ అలాగే తినుబండారాలు కనిపించాయి. ఆ అమ్మాయిని ప్రలోభపెట్టి కూల్ డ్రింక్స్ ఇచ్చి, తినుబండారాలు ఇచ్చి అతని ఇంటికి తీసుకువెళ్ళి అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేశాడు. ఆంధ్రప్రదేశ్ యొక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాల్లో అమ్మాయిల వంక చూడాలి అంటే అబ్బాయిల వెన్నులో వణుకు పుట్టాలి, భయపడాలి, భయపడే విధంగా చట్టాలను అమలు చేస్తామంటూ ప్రగల్భాలు పలికాడు. కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మైనర్ బాలికలపై అగత్యాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. కానీ చట్టాలు మాత్రం ఎక్కడ అమలు కావట్లేదు. వరుస సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. గతంలో ఒక అమ్మాయిని ఒక వ్యక్తి అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనలో అతనికి కోర్టు ఉరిశిక్ష విధిస్తే, ఉరిశిక్ష విధించడం తప్పు, బెత్తంతో 4 దెబ్బలు కొడితే సరిపోతుంది అంటూ వ్యాఖ్యానించిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు జరిగిన అత్యాచార హత్యల సంఘటనకు సంబంధించిన బాధితులకు ఏ విధంగా న్యాయం చేయగలడు? ఒకవేళ బాధితులు దొరికిన 4 బెత్తం దెబ్బలు కొట్టి వదిలేస్తాడా? ఇటువంటి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి ఏ విధమైన న్యాయాన్ని ఆశించవచ్చు? గతంలో ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా టైంలో జరిగిన సుగాలిప్రీతి కేసులో మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ లేని కోపం వస్తుంది.
ఉద్రేకంతో రగిలిపోతూ ఉంటాడు. ఊగిపోతూ గట్టి గట్టిగా అరుస్తూ జగన్ గారిని విమర్శిస్తూ ఉంటాడు. ఆ కేసు అసలుకి ఆ కేసు విషయంలో విమర్శించాల్సింది చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగిన కేసు అది. కానీ చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ విమర్శించడు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉంటాడు. ఇప్పుడు జరుగుతున్న అమ్మాయిలపై జరుగుతున్న దాడులను కానీ అత్యాచారాలు కానీ దళితుల మీద ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి ఆంధ్రాలో ఆడపిల్లలు ఉన్న దళితులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. గతంలో దళితులపై వివక్షత ఉంటుంది అంటూ మాట్లాడారు ఒక నాయకుడు. ఒక నాయకుడైతే దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా, ఎస్సీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అంటూ మాట్లాడాడు. అటువంటి నాయకులు పాలనలో ఉన్న దళితుల ఆడపడుచులకు ఏ విధమైన రక్షణ ఉంటుంది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే దాదాపు నలుగురు ఐదుగురు అమ్మాయిలపై అత్యాచారాలు జరిగాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అమ్మాయిలు ఉన్న తల్లిదండ్రులు అమ్మాయిలను జాగ్రత్తగా కాపాడుకోవడం, వారిని అనుసరిస్తూ ఉండటం మంచిది. ఈ ప్రభుత్వంలో అత్యాచారాలు చేసిన వారిపై ఎటువంటి చర్యలు ఉండవు, ఎటువంటి కేసులు ఉండవు. నాలుగు బెస్తం దెబ్బలు కొట్టి ఇంటికి పంపిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సింది ఆడపిల్లల తల్లిదండ్రులు.